నంద్యాల పట్టణం నందు వినాయక మండపాల వద్ద వేడుకలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వినాయక మండపాల వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, భక్తి గీతాలు, నృత్యం వంటి ప్రదర్శనలు నిర్వహించారు. నాలుగవ రోజు రాత్రి వినాయక మండపాల వద్ద పూజలు నిర్వహించారు. నంద్యాల ఆత్మకూరు బస్తాన్లో సత్యసాయి గణేష్ యూత్ ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద పలువురు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఇంత హైట్ పెడితే మీరు విగ్రహం.
నంద్యాల కోటా వీధిలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద 16వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఓం గణానాహం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం స్యావోర్ధేస్తో జనార్దన ఆపదమపహర్తారం దాతారం సర్వం లోకాజీవనం వేదో బ్రహ్మరూపం సర్వమార్గం ముద్రాంచ కామాంచ దేవి.
నంద్యాల ఆర్ఎస్ఎస్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జనానికి తరలించారు. నంద్యాల చిత్తలూరు వీధిలో ఏర్పాటు చేసిన విద్యా గణపతిని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి ఫారూక్ ను వినాయక మండప కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. వినాయక మండపం వద్ద 4 రోజుల పాటు ప్రదర్శించిన సాంస్కృతిక పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
మన చిత్తలూరు వారి వీధి యువకులంతా సన్మానం చేస్తూ ఉన్నారు. కొడుకు కోడలు సార్.
నంద్యాల పట్టణం నస్సం వీధిలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ సందర్శించారు. వినాయక మండపం వద్ద గణపతి హోమం నిర్వహించారు. మంత్రి ఫరూక్ ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నంద్యాల నారాయణ జూనియర్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి, అధ్యాపకులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం నిమజ్జనానికి తరలించారు. పద్మావతి నగర్లోని క్లాసిక్ జైల్ వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద శ్రీ లక్ష్మీ గణపతి మూలమంత్ర హోమం నిర్వహించారు. పలువురు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
గానజ్ఞో గాన కుశలో గాన తత్వ వివేచకః.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లోని శేషసాయి బృందావన అపార్ట్మెంట్ నందు ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మహిళలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. కార్యక్రమంలో పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు.
మెల్లో మణిగల నాగుల దండ వలపుల వేడికి ఎగిరి పడంగా ఒంటి విభూతి జల జల రాలి పడంగా సాంబడు కదిలిండే. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్య తులసీదళ.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.